ఈ రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి నేను పుట్టానని చెప్పుకునే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన సనాతన ధర్మాన్ని ఎప్పుడో వదిలిపెట్టేశారు. ఇప్పుడు మరో సిద్ధాంతం కోసము ఆయన పుస్తకాలు చదివే పనిలో ఉన్నారేమో కాబట్టి ఈ రాష్ట్రంలో దేవాలయాలపైన దాడులు జరిగినా, ఆశ్రమాలు కూల్చివేసినా, భక్తులపైన దాడి జరిగినా, ఊరేగింపుల్లో దాడులు జరిగినా ఆయనకి ఏమాత్రం స్పందన లేదు కాబట్టి, ఆయన ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి, ఆయన సనాతన ధర్మాన్ని వదిలిపెట్టేశారు కాబట్టి డిప్యూటీ సీఎం గారిని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు. ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీలు దళితులు అణచివేతకు గురివేయబడుతున్నారు తరతరాల నుండి. అదేవిధంగా ఈ రోజు మనం తీసుకున్నట్టయితే ఇప్పటి వరకు వెనకబడిన కులాలు, వెనకబడిన తరగతుల పైన దాడులు, అణచివేత కార్యక్రమం మనం చూసాం. ఈ రోజు రాష్ట్రంలో అత్యధిక శాతం జనాభా ఉన్న హిందూ మతం ఏదైతే ఉందో హిందూ మతాన్ని కూడా వెనకబడిన మతంగా ఈ ప్రభుత్వాలు, పార్టీలు పరిగణించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే హిందూ దేవాలయాలపైన దాడులు జరిగినా, ఆశ్రమాలపైన దాడులు జరిగినా, హిందూ సాంప్రదాయాలపైన, పండుగలపైన, ఊరేగింపులపైన ఎన్ని అపచారాలు జరిగినా ఎవరు పట్టించుకోరనే ఒక ఆలోచనతో ఈ రోజు హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని వెనకబడిన మతంగా పరిగణించే పరిస్థితి వచ్చింది. కానీ ఒక్కటే చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరిగినా, దళితులకు అన్యాయం జరిగినా, హిందూ మతానికి అన్యాయం జరిగినా, మహిళలకు అన్యాయం జరిగినా, యువతకు అన్యాయం జరిగినా BCY party పోరాటం చేస్తుంది, ఉద్యమం చేస్తుంది. దీనికి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని చేసినా మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.